నేరల్లో మన జెండా గులాబీ జెండుల్లో అంతేనా? మనిషి కేస్తనా కారుకే, మనిషి కేస్తనా పువ్వు కేస్తనా, చెయ్యి కేస్తనా పువ్వు కేస్తనా, చెయ్యి కేస్తనా పువ్వు కేస్తనా, చెయ్యి కేస్తనా పువ్వు కేస్తనా, అల్లల్లో నేరల్లో మన జెండా గులాబీ జెండుల్లో,
అల్లల్లో నేరల్లో మన జెండా గులాబీ జెండుల్లో,
అల్లల్లో నేరల్లో నా గుర్తు కారు గుర్తుల్లో,
అల్లల్లో నేరల్లో మన గుర్తు కారు గుర్తుల్లో.
నా ఇంటికి వస్తాడా, ఇలాకకొస్తాడా? మన రానిస్తామా, రానిస్తామా, రానిస్తామా మన ఇంటి ఇలాకకు?
వచ్చాడా లేదు?
ఒక్కసారి వచ్చినావు బిడ్డ, నిండా ముంచిపోయినావు. మన ఇంటికి వస్తాడా, ఇలాకకొస్తాడా? వాడిని గెలవనిస్తానా, గెలకనిస్తానా? ఒక్కసారి నిన్ను గెలికితేనే, ఒక్కసారి నువ్వు గెలిస్తేనే సర్వనాశనం అయిపోయిందిరా నాయనా తెలంగాణ. కరెంటు లేదు, నీళ్లు లేవు, రైతు బంధు లేదు, నువ్వు జరుగు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఆసరా పింఛన్లు రావు, అక్కోళ్ళకి ఇత్తన్న ఇరవై ఐదు వందలు రావు, అన్నోళ్ళకి ఇత్తనన్న ఐదు వందల ఏది బియ్య ఒడ్ల మీద ఐదు వందల రూపాయల బోనస్ వస్తుంది, అది రాదు. వాడిని గెలవనిస్తానా, గెలకనిస్తానా, గెలవనిస్తానా, గెలకనిస్తానా, అల్లల్లో నేరల్లో నా జెండా గులాబీ జెండుల్లో,
అల్లల్లో నేరల్లో మన జెండా గులాబీ జెండుల్లో,
అల్లల్లో నేరల్లో నా జెండా గులాబీ జెండుల్లో,
అల్లల్లో నేరల్లో మన జెండా గులాబీ జెండుల్లో.
కాబట్టి అనేటోళ్ళు కొప్పుల ఈశ్వరన్నను గెలిపించుకుందామా? అన్న మీరు ఎందుకే ఇట్లా నడుము మీద చేయి పెట్టు? తెలంగాణ
జై తెలంగాణ,
కారు గుర్తుకే,
మన ఓటు,
కారు గుర్తుకే,
మన ఓటు.
దోస్తరా తిన్న.